వేసుకోకుండా, ఆభరణాలు లేవు, వస్త్రం మార్చుకోవటం లేదు, మంచి మంచి పదార్థాలు ఇస్తే తిరస్కరిస్తున్నావు, ఇంకా ఎట్లా అని నీ పుణ్యమంతా ఫలించింది, నా దగ్గరికి రావడం నువ్వు చాలా గొప్పది. ఆ మానవుడు ఏం చేస్తాడు నిన్ను? మానవుడు రాముడు ఏమీ చేయలేడు, నేను దివ్యమైనటువంటి శక్తులు ఉన్నవాణ్ణి అనేటప్పటికీ అమ్మవారు ఏమీ మాట్లాడకుండా కళ్ళనీళ్లతో తల వంచుకోనుందట. అప్పుడు వాడు చెప్పాట, నిన్ను అపహరించి అశోకవనంలో పెట్టినప్పుడు నీకు 12 మాసాల గడువు ఇచ్చా, ఇప్పటికి 11 మాసాలు అయిపోయింది, చివరికి ఒకటే మాసం మిగిలింది. మాసా ద్వాదశ భామిని, 12 మాసాల గడువిస్తే 11 మాసాలు నువ్వు ఏం మాట్లాడకుండా నాకు లొంగకుండా అట్లాగే మూర్ఖంగా ఉండవు, గుర్తుపెట్టుకో, ఇది గుర్తుపెట్టుకో అని ఎప్పుడైతే నువ్వు నాకు లొంగవలసిందే, నీకు వేరే గత్యంతరం లేదు, రాముడు ఇక్కడికి రాడుగాక రాడుగాక రాడు అనేటప్పటికీ అమ్మవారి కోపం వచ్చి ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఇంకా రెచ్చిపోయి ఏమన్నా మాట్లాడతాడని అప్పుడు సీతాదేవి మాట్లాడుతోందట. ఎట్లా మాట్లాడుతోందంటే, ముందు వాడితో మాట్లాడేటప్పుడు తృణం అంతరతర కృత్వ, అక్కడ ఎండిపోయిన గరికపోచ ఒకటి ఉందట, ఎండిపోయిందిట అది కూడా. ఆ ఎండిపోయిన గరికపోచని ఎదురుగా పెట్టి దాన్ని చూస్తూ మాట్లాడిందిట. అంటే అర్థం ఏంటంటే, పిచ్చివాడా, నువ్వేదో పెద్ద ఇంత గొప్పవాడు అంత గొప్పవాడు అనుకుంటున్నావు, ఈ గడ్డిపోచతో సమానం. రామచంద్రమూర్తి ఇక్కడికి రాలేడు, నిన్నేం చేయలేడు, అది చేయలేడు, ఇది చేయలేడు అన్నావే, ఈ గడ్డిపోచతో సమానం రా. రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చి కనపడే వరకే నువ్వు నీ వేషాలు, ఆ తర్వాత నువ్వు గడ్డిపోచ ఎట్లా అయితే సెగబెడితే బూడిదైపోతుందో నువ్వు నశిస్తావు. తృణం అంతరకృత్వ, చేతిలో ఒక గడ్డి పరకని పట్టుకొని ప్రత్యువాచ సుస్మిత, మధురంగా మాట్లాడగలిగే సామర్థ్యం కలిగినటువంటి సీతాదేవి ఆ గడ్డి పరకని ఎండిపోయినటువంటి గడ్డి పరకని చేతిలో పట్టుకొని రావణాసురుడితో మాట్లాడుతూ ఉంది. నివర్తయ నివర్తయ మనోమత్త స్వజనే ప్రియమనః. గడ్డిపోచని రావణాసురుడికి అడ్డుగా వేసి సీతాదేవి పరపురుషుడితో నేరుగా మాట్లాడకూడదు కనుక పరపురుషుడితో మాట్లాడడానికి కనుక గడ్డిని అడ్డంగా పెట్టుకొని ఆ రావణాసురుడి యొక్క ప్రాణాలు ఈ గడ్డిపోచతో సమానం అన్నట్టుగా భావన చేస్తూ వాడి ప్రాణం గాలిలో కలిసిపోతుంది త్వరలో అన్నట్టుగా ఆ గడ్డిపోచను సంబోధిస్తూ రావణాసురుడితో మాట్లాడుతోంది అమ్మవారు. నువ్వు నన్ను ఏమీ చేయలేవు ఓ రావణ, సన్నియచ్చతి మే క్రోధం, నువ్వేదో పెద్ద నన్ను రకరకాలుగా అనుకుంటున్నావు కానీ నేను నీకు లొంగను కాక లొంగను, సర్వకాల సర్వావస్థల్లో త్రికరణ శుద్ధిగా రామచంద్ర పరబ్రహ్మనే నేను నమ్ముకున్నాను అని చెప్పిందిరా. అప్పుడు రావణాసురుడు కోపం వచ్చి అంటున్నాడు, నీవు నన్ను ఎంత దూషించినా నాకు కోపం రావటం లేదు, ఎందుకంటే నీలో ఉండే అందం అటువంటిది. నేను నిన్ను ఎప్పుడైనా బాగా కోపంగా చూద్దాం, నువ్వు అన్న మాటలు చెవినపడి నా మనసు చాలా బాధపడి గట్టిగా ఏదైనా నిందిద్దామనుకుంటే నీ అందం నన్ను అడ్డుపెడుతోంది. సన్నియచ్చతి మే క్రోధం త్వయి కామసమిత్తిత, నీ మీద ఉండేటువంటి కామము కోరిక ఉందే, ఆ కోరిక నాకు కోపాన్ని చంపేస్తోంది, నాకు చాలా కోపం ఎక్కువ ఉంది. రావణాసురుడు అంటే లోపంలో కోపం బాగా ఉన్నవాడు, అటువంటి రావణాసురుడు కూడా నీ ముందు బేలగా అమాయకంగా ఉండిపోతున్నాడు, నీ దాసుడై ఉంటున్నాడు. కనుక నిన్ను నువ్వు దూషించినా నీ మీద నాకు కోపం రావడం లేదు, నా మీద దయచూడు అని ప్రార్థించాడు. సీత నా మీద దయచూడు.
అని ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే అప్పుడు పక్కనే మండోదరి ఉందిట. రావణాసురుడి పక్కన మండోదరి వచ్చింది. వీడు ఏం కొంపలు ముంచుతాడో అని చెప్పి వెనక పరిగెత్తుకుంటూ వచ్చింది ఆమె కూడా. వచ్చి ఆమె రావణాసురుడిని ఒక్కసారి గట్టిగా పట్టేసుకుందిట. కావలించుకొని దగ్గర పెట్టుకొని పద వెళదాం పద, ఎందుకు అనవసరం అని నివారించింది. ఎందుకంటే నిజంగా సీతాదేవి కోపం వస్తే వాడి పని అప్పుడే అయిపోతుంది కనుక వీడికి ఇంకా సమయం ఉంది, రామచంద్రమూర్తి రావాలి, మండోదరి కూడా మహాపతివ్రత కదా కనుక అప్పుడు వెనక్కి తీసుకెళ్ళిపోయిందిట. తర్జన భర్జనలు చేస్తూ వెళ్ళిపోతున్న వాడు కాస్త మళ్ళీ ఒకసారి ముందుకొచ్చాట. ముందుకొచ్చి ఒక మాట అన్నట్ట, సీతా గుర్తుపెట్టుకో, నీకు ఇచ్చిన గడువు సంవత్సర గడువులో ఒక నెల మిగిలింది. ఈ ఒక నెలలో కనుక నీ మనసు మారకపోతే 30 రోజులు దాటిన తర్వాత నిన్ను ఖండఖండాలుగా ముక్కలుగా నరికి ఉదయం అల్పాహారంగా నిన్ను స్వీకరిస్తాను. వాళ్ళతో చెప్పాట, రావణ పక్కనుండే కాపలా ఉండే స్త్రీలతో చెప్పాట, ఈ సీతాదేవి కనుక నయానా భయానా ఏదైనా సామదాన భేద దండోపాయాలు ఏదైనా ప్రయోగించండి, నాకు వశమయ్యేటట్టు చెయ్యండి, ఒక లొంగకపోతే సంవరించండి, 30 రోజుల లోపల మీరు చేసే ప్రయత్నం చేసి ఫలించకపోతే ఈమెని ఖండఖండాలుగా తీసి నా భోజనశాలకి పంపండి అని చెప్పేసి వెళ్ళిపోయాట. సీతాదేవి చాలా బాధపడుతూ శరీరం మీద ఆమెకి ఒక రకమైన వైరాగ్యం కలిగిందట. ఇంకా జీవించి వ్యర్థం, వీడు మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడుతున్నాడంటే. రావణాసురుడు వెళ్ళిపోగానే ఈ రాక్షస స్త్రీలంతా కూర్చున్న వాళ్ళు కాస్త లేచి కత్తులు కటార్లు ఆయుధాలు తీసుకొని ఆమెని బెదిరించడం మొదలుపెట్టారట. చంపేస్తాం, పొడి చేస్తాం, లొంగిపో లొంగిపో అని బెదిరిస్తున్నారట. సీతాదేవిని బెదిరిస్తున్నారు. ఇంతట్లో అక్కడే నిద్రపోతున్నటువంటి త్రిజట, 3 జడలు ధరించినటువంటి ఆ త్రిజట అనేటువంటి ఒక వృద్ధ రాక్షస స్త్రీ, బాగా ముసలిదైనటువంటి రాక్షస స్త్రీ చూసిందట. ఉవాచ వచనం కాలే త్రిజటా స్వప్న సంస్థిత గజదంతమయీం దివ్యాం శిబికాం అంతరిక్షితాం యుక్తాం వాజిసహస్రేణ. వెంటనే త్రిజట అక్కడ ఉండేటువంటి రాక్షస స్త్రీలందరినీ నోరు మూసుకోండి, కూర్చోండి, ఆయుధాలు కింద పెట్టండి, నేను చెప్పేది వినండి. నేను నిద్రపోతుంటే ఇక్కడ నాకు ఘోరమైనటువంటి స్వప్నం వచ్చింది, కల వచ్చింది. ఆ కలలో నేనేం చూశానో చెప్తున్నాను వినండి. రామలక్ష్మణులిద్దరూ కూడా అఖండమైనటువంటి జయం పొందడానికి అఖండమైన జయంతో గుర్రం మీద వచ్చారు. అంతేకాకుండా ఒక చక్కటి పల్లకి తీసుకొచ్చారు. ఆ పల్లకిలో సీతాదేవిని కూర్చోబెట్టుకొని రామచంద్రమూర్తి కూర్చొని చక్కగా పుష్పమాలలు, తెల్లటి పుష్పమాలలు ధరించి లక్ష్మణస్వామి ముందు వస్తుంటే రామచంద్రమూర్తి వెళుతున్నట్టుగా నాకు స్వప్నం వచ్చింది. ఆశ్చర్యం చూడండి, రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఎట్లా ఉంటారో ఈమెకి తెలియదు, కానీ ఆమె స్వప్నంలో దర్శించిందంటే ఆమె యొక్క పుణ్య విశేషం అన్నమాట. ఆ పుణ్య ప్రభావం చేత అట్లా స్వప్నే చాద్య మయా దృష్టా సీతా శుక్లాంబరాః వృతాః సాగరేణ పరిక్లిప్తః సర్వతమాస్థితః రామేణ సంగతః సీత భాస్కరేణ ప్రభాయథ చెప్తున్నాడు. ఆ త్రిజట చెప్తోంది, తనకు వచ్చినటువంటి కలలో ఉండే విశేషాన్ని వర్ణించి చెప్తోంది. క్షీరసాగరం అంటే పాలసముద్రంలో ఉండేటువంటి ఒక తెల్ల పర్వతం నాకు కళ్ళలో కనబడింది. తెల్లటి వస్తువులు కనబడితే శుభం.
కలలో తెల్లటి వస్త్రములు కనబడితే శుభం. పాలసముద్రంలో ఉండేటువంటి తెల్ల పర్వతం లాంటి వస్త్రం కట్టుకున్నటువంటి సీతాదేవి కోటి సూర్య ప్రభామానంగా రామచంద్రమూర్తితో కలిసినట్లుగా నేను స్వప్నంలో చూశా. రామచంద్రమూర్తి విజయం పొందినట్టుగా వచ్చింది. రావణాసురుడికి దుర్మార్గమైనటువంటి పీడ ప్రాణహాని జరుగుతున్నట్టుగా నేను చూశా అని ఇక్కడే స్వప్నశాస్త్రం గురించి చెప్పారండి. శ్రీమద్ రామాయణంలో స్వప్నశాస్త్రాన్ని వివరిస్తున్నారు. మనకు వచ్చేటువంటి స్వప్నాలు రాత్రిపూట అర్ధరాత్రి వచ్చే స్వప్నాలు ఫలించవట. బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో వచ్చే స్వప్నాలే స్వప్నాలట. మిగతావి ఏంటంటే టీవీలో సీరియల్సో అంతకుముందు సినిమాలు చూస్తేనో అవి బయటకు వస్తాయి. లేకపోతే ఎవరితోనో కొట్లాడితేనో, ఎవడో వచ్చి మనని బెదిరిస్తేనో, ఏదో కోరికలు బాగా పెంచుకుంటేనో, తిన్నది అరక్కపోతేనో, పైత్యము వికారం మనోవికారం కలిగితే వచ్చేవి స్వప్నాలు. కనుక పగటి కలలు ఫలించవు. ఆ బ్రాహ్మీ ముహూర్త సమయంలో అంటే అర్ధరాత్రి 2 గంటల నుంచి 4 గంటలు లేదా 2 గంటల నుంచి 5 గంటల మధ్యలో వచ్చే స్వప్నాలే ఫలిస్తాయట. అట్లా గాఢ నిద్రలో ఉండేటువంటి ఆ త్రిజట అనేటువంటి రాక్షసికి బ్రాహ్మీ ముహూర్త సమయంలో రావణాసురుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అంతసేపు రావణాసురుడు ఆర్భాటంగా పెద్ద పెద్దగా అరిచినా కూడా ఆమెకి మెళుకు రాలేదు. కానీ ఆ స్వప్నము దివ్యమైనటువంటి స్వప్నం వచ్చి ఒక్కసారి మెళుకు వచ్చి అక్కడ వాళ్ళతో చెప్తోంది ఇట్లా శరీరం. ఇక రావణాసురుడు నా కల్లో కనపడ్డాడు, రామచంద్రమూర్తి ఏమో చక్కగా అందంగా కనపడ్డాడు, తెల్ల ఏనుగు మీద వచ్చి రామలక్ష్మణులు ఇద్దరు వచ్చారు, సీతాదేవిని అందులో కూర్చోబెట్టుకొని రామచంద్రమూర్తి వెళ్తున్నాడు, అందమైనటువంటి సీతాదేవిని చూశా. ఇక రావణాసురుని కూడా స్వప్నంలో చూశా. వాడు ఎట్లా కనబడ్డట అంటే లోకంలో గుర్తుపెట్టుకోవాలి, మనకి అశుభ వస్తువులు కనబడితే స్వప్నంలో లోకంలో శుభంట. అంటే స్వప్నంలో కనుక మలం కనబడింది అనుకోండి, అశుద్ధం కనబడితే మనకి బంగారం దొరుకుతుందని అర్థం, సంపద వస్తుంది. రక్తం కనబడితే ప్రాణం పోతుందని అర్థం. అదే కలలో బంగారం కనబడింది అనుకోండి, ప్రాణం పోతుందని అర్థం. కనుక కలలో బంగారం వచ్చినా ఎవరికి చెప్పకండి, అది ప్రమాదం. కలలో స్వప్నంలో బంగారం కనబడకూడదు, అశుద్ధం కనబడితే బంగారం వస్తుందట. అట్లాగే ఇక్కడ ఏం జరిగిందట, వీడు స్వప్నంలో ఏం జరిగిందట, వీడు అశుద్ధాన్ని పూసుకొని ఏడుస్తున్నట్టుగా జుట్టు విరజోసుకొని పరిగెత్తుతున్నట్ట. రావణాసురుడు రహదారిలో నల్లటి వస్త్రం కట్టుకొని అశుద్ధం.